మల్లన్న సాగర్ కాల్వ పనులు పూర్తి కావడంతో అక్కడి నుంచి వెళ్లే నీళ్లు రైతుల పొలాల్లోకి వెళ్లే దారిలో ఉండడంతో తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, ఈ ఇబ్బందిని తొలగించడానికి అక్కడ ఓ బ్రిడ్జి నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం చెల్లాపూర్ గ్రామ రైతులు మెదక్ ఎంపీ రఘునందన్ రావు దృష్టికి తీసుకొచ్చారు. దాదాపు 600 మంది రైతుల పొలాలు కాల్వ ప్రదేశంలో ఉన్నాయని, అక్కడికి వెళ్లే క్రమంలో ఒక్కోసారి వరద బాగా వస్తే తమకు ప్రమాదం జరిగే అవకాశం ఉందన్నారు. అలాగే అక్కడ తాత్కాలికంగా నిర్మించిన రోడ్డు నీటి ప్రవాహానికి కొట్టుకొని పోవడంతో తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో స్పందించిన ఎంపీ వెంటనే ఇరిగేషన్ డీఈతో ఫోన్లో మాట్లాడి రైతుల సమస్యలను వివరించి బ్రిడ్జ్ కట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కాగా ఈ బ్రిడ్జ్ నిర్మాణంతో రైతుల కష్టాలు దూరమవుతాయని ఎంపీ వారికి భరోసా ఇచ్చారు.
ఏరియాకు 600 కుటుంబాలు ఉన్నాయి. 600 కుటుంబాలు తెల్లందాకా పశువులకు పాలు పిండకరాని కానీ రోడ్డు మన వ్యవసాయాలు చేసుకోవడానికి పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇది పటేల్ చెరువు వలుగు. పటేల్ చెరువు వలుగచ్చి ప్రతి సంవత్సరం తాత్కాలికంగా 4 పైపులు వేసిర్రు. ఆ పైపులు మొత్తం బొర్రి తెగిపోతున్నాయి. మాకు శాశ్వత పరిష్కారం కావాలంటే ఇక్కడ పెద్ద బ్రిడ్జి కట్టి నీళ్లు కిందికెళ్ళి పోయేటట్టు మేము మీదికెళ్ళి పోయేటట్టు చేస్తే మీ ప్రభుత్వాలకు చాలా ధన్యవాదాలు చేసుకుంటున్నాం. మన ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాం.
చెల్లాపూర్ గ్రామంలో ఉన్నటువంటి రైతులు సుమారు 400 మంది రైతులు ఆ మల్లన్న సాగర్ కాలువ నిర్మాణం పూర్తయింది. ఒకవైపు నుంచి ఊరు వైపు నుంచి పొలాల వైపు వెళ్ళడానికి ఆ కాలువ వైపు పైన ఒక బ్రిడ్జ్ కావాలని కోరడం జరిగింది. ఇప్పుడే సంబంధిత డిఈ గారిని ఆదేశించినాం. ఈరోజు మధ్యాహ్నం వరకు డిఈ గారు వచ్చి అక్కడ కాలువ పైన బ్రిడ్జ్ కట్టడానికి కావాల్సినటువంటి ఎస్టిమేషన్స్ రెడీ చేస్తారు. గ్రామస్తుల సమస్యని సాధ్యమైనంత తొందరగా పరిష్కరించాలని డిఈ గారికి సూచించారు.